గూడూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానానికి నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షురాలుగా డాక్టర్ రోహిణి కోటి, ఇక గౌరవ సలహాదారులుగా కొండా మునిరత్నం, అధ్యక్షులుగా సురేష్ రెడ్డి మరియు 30 మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. వీరు దేవస్థానం వద్ద బాధ్యతలు స్వీకరించారు. నూతన చైర్మన్ సురేష్ రెడ్డి మాట్లాడుతూ దాతల సహకారంతో ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్న అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం పూర్తయిందని, దీన్ని మరింత అభివృద్ధి పరిచేందుకు నన్ను అధ్యక్షులుగా ఎన్నుకున్నారని అన్నారు. అందరి సహకారంతో అయ్యప్ప స్వామి దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి కోటి, మునిరత్నం, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవ అధ్యక్షులు కొండ మునిరత్నం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అనుకున్న తర్వాత మన శివయ్య స్వామి, వినయ్ స్వామి వీళ్ళు మొదట్లో నన్ను అడిగి మీ సహాయ సహకారాలు కావాలి సార్ అని అంటే అలాగే చేస్తామండి అని అన్నాము. ఏదో మేము అందరితో పాటుగా నేను ఏదో చేశాను. దాంతో మన గుడి వాళ్ళు మొదలు పెట్టుకొని చేసుకుంటూ వచ్చి ఒక ఇప్పుడు మన కోటేశ్వరరావు సార్ గారు చెప్పినట్టు ఒక 1-1.5 ఇయర్ లోపల అంతా కంప్లీట్ చేసేసి ఎవరు ఊహించనంత బాగుగా గుడిని నిర్మించి ఆయన్ని ప్రతిష్ఠించాం. కుంభాభిషేకం రోజు కుంభాభిషేకానికి ఒక 1 వీక్ ముందర మళ్ళా మన కమిటీ వాళ్ళంతా మళ్ళా మన దగ్గరకు వచ్చి, సార్ కుంభాభిషేకంకి మీరు ఉండాలా, మీ చేత చేపించాలా, మేము అనుకుంటున్నామండి, మన మేడం గారు మీరు ఉంటారండి అని చెప్పి అన్నప్పుడు అక్కడ నాకెందుకో అయ్యప్ప స్వామి నా మీద పెద్ద బాధ్యత పెడుతున్నట్టున్నారు. ఇంతమంది పెద్దవాళ్ళు ఇంతమంది ఉండంగా ఈ అవకాశం నాకు నా కుటుంబానికి మాత్రం ఆయన ఎందుకు ఇస్తున్నాడో, అందరితో పాటుగా నన్ను ఎందుకు ఈ బాధ్యత పాలు పంచుకోమని చెప్తున్నారో ఆయన ఆశీర్వాద బలం అని నేను ఆ రోజు ఒక నిర్ణయానికి వచ్చానండి. నేను చేయగలిగిన సేవ ఏమున్నా సరే నా శక్తి వంచన లేకుండా ఈ అయ్యప్ప స్వామికి ఈ గుడికి నేను చేసి నేను దీన్ని బాగా డెవలప్ చేసే ఒక సదుద్దేశంతో అలాగే నేను కుంభాభిషేకం కోసం ఉంటానని అన్నాను. ఆ 3 రోజులు ఉన్నాను, మొత్తం చేసాము. 3 రోజుల తర్వాత నేను వస్తూ మామూలుగా ఏముంది, ఎక్కడ ఏం చేయాలా, ఏం చేసుకుందామా అని వీళ్ళతో డిస్కస్ చేసుకుంటా పోతూ వస్తున్నాము. గురువు గారు ఇక్కడికి వస్తూ మాకు సలహాలు చెప్తే చేస్తూ దాన్ని చేసుకుంటూ వస్తున్నాము. వీళ్ళ మళ్ళీ వాళ్ళే మన మిగతా మన కో మెంబర్స్ కానీ కావచ్చు, మన పెద్దవాళ్ళు కావచ్చు, మన మేడం గారితో కూడా డిస్కస్ చేసి వచ్చేటప్పుడు మన శివయ్య వీళ్ళు వెళ్ళి వీళ్ళందరూ మేడం గారు కూడా ఆయన అయితే వద్దు అట్లాగే ఉండమని చెప్పండి అని వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని నన్ను దీనికి ప్రెసిడెంట్, I mean chairman అనొచ్చు, ప్రెసిడెంట్ అనొచ్చు, ఏదైనా కావచ్చు, అది ఉండమని చెప్పి అన్నారండి. నేను ఇది ఒక హోదాలాగా అనుకోవట్లేదండి, ఇది ఒక పెద్ద బాధ్యత నా మీద పెడుతున్నారు, చాలా బరువు బాధ్యతలు నేను మోయాల్సి వస్తుందని చెప్పి నేను అనుకోని, సరే ఇదిగా కుంభాభిషేకం నన్ను ఎట్లా ఉండమన్నారు, స్టార్టింగ్లో నన్ను ఎట్లా అడిగారు, ఈ రోజు కూడా అట్టే అయ్యప్ప స్వామి పంపించి మళ్ళీ నన్ను చేయమని చెప్పి అని వాళ్ళ చేత చెప్పిస్తున్నారేమోనని మేము దానికి కూడా సిద్ధపడ్డాము. తర్వాత మాకు ఇక్కడ రెగ్యులర్గా ఎంతమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఎంతమంది ఇక్కడ అందుబాటులో ఉండి నిత్య కార్యక్రమాలు పాలు పంచుకొని వాళ్ళ సొంత పనులాగా వానుకొని ఇక్కడికి వచ్చి చేస్తూ వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మేము చూసుకొని ఒక 30 మందిని కమిటీ సభ్యులుగా మేము అనుకోవడం జరిగింది. ఇక్కడ ఎన్నిక ఎన్ని ఏం లేదండి, ఎవరు సేవ చేస్తామనంటే వాళ్ళని మేము దగ్గర తీసుకోవడం చేర్చుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి వాళ్ళందరూ కూడా మాతో పాటు, నాతో పాటుగా వాళ్ళందరూ కలిసి కూడా మేము ఈ కార్యక్రమం జయప్రదం చేయదలుచుకున్నాం.
చైర్మన్గా నియమితులైన సురేష్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు మనం ప్రమాణ స్వీకారం లాగా జరుపుకున్నందుకు ఆయనకి నా హృదయపూర్వక అభినందనలు. ఈ గుడి కట్టడం వెనకాల ఎంతో మంది శ్రమ ఉంది. వాళ్ళందరూ కూడా పేరు పేరున అయ్యప్ప స్వామి ఆశీస్సులు వారికి ఎప్పటికీ ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనకు అసలు ఈ స్థలం రావడం మన మునిరత్నం గారు, కొండా కాశీ గారు, వారికి వారి కుటుంబానికి భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. వారికి చిరస్థాయిగా నిలిచిపోయేలాగా ఈ స్థలాన్ని వాళ్ళు ఇక్కడికి పెద్ద మనసుతో డొనేట్ చేయడం అనేది అభినందించదగ్గ విషయం. ఎప్పటికీ మీ పేరు ఈ గుడి ఉన్నంత కాలం ఉండిపోతుంది. మీరు చాలా అదృష్టవంతులు. ఇలాంటి కార్యక్రమానికి మీ సహకారాన్ని అందించి భగవంతుడి కృపకు పాత్రలైన దానికి. అలాగే ఇక్కడ మనకు ప్రతి నిత్యం పూజలు అన్ని బాగా జరిగేదానికి అందరూ ఇప్పుడు ఉన్న ఉత్సాహంతోనే ఇక మీదట కూడా దీనికి అభివృద్ధికి తోడ్పాటు వహించి బాగా మన గూడూరులో ప్రత్యేకంగా అయ్యప్ప గుడి ఇంత బాగా ఉంది అని పేరు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. దానికి అన్ని కూడా వసతులు బాగా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి మందిరం ఏర్పడడం మన అభినందనలు. చాలా మంది యంగ్స్టర్స్ ఈ అయ్యప్ప దీక్ష వహించి ఎంతో బాగా శ్రద్ధగా ఇక్కడ ఈ పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే మనకు మంచి ఆలయానికి పూజారి కూడా ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక కోరిక. ఈ మధ్య గొప్ప మనసుతో కాశీ లేఅవుట్ సుబ్రహ్మణ్యం గారు, కాశీ గారు ఈ స్థలం వచ్చారు మనకి.
ఇచ్చిన దానివల్ల మనము భగవంతుని మీద ప్రార్థన చేసి టెంకాయ కొట్టాము. ఒక సంవత్సరం లోపల గుడి అయిపోయింది. గుడి నెంబర్లంతా కూడా ఫస్ట్ ఎన్నుకున్నారు. నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. ఏదో భగవంతుడి దయ వల్ల టెంకాయ కొట్టాము, సంవత్సరం లోపల గుడి అయిపోయింది. మీ అందరి ఆశీస్సులతో ఇప్పుడు ఏంటంటే కొత్త కమిటీ గౌరవాధ్యక్షులుగా డాక్టర్ రోహిణమ్మ గారు, నేను ఉంటున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా మన సురేష్ రెడ్డి గారు చైర్మన్ చేస్తున్నాము. ఈరోజు దాని కమిటీకి పెట్టాము. సెక్రటరీ శివాయి గారిని, ఐదారు మంది ఈ కమిటీలో సంవత్సరంలో స్వామి కార్యక్రమాలు ఏమేమి జరుగుతుందో ఆ టైం ప్రకారం అన్నీ చేసుకుంటూ అందరూ మీ ఆశీస్సుల వల్ల దాన్ని సక్రమంగా చేసుకుంటూ ఉంటామని ప్రార్థిస్తున్నాం.